మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం అంకుశాపురం గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించిన సమయంలో డిపిఓ, ఆర్డీఏ జిల్లా అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ఇటీవల ఘట్కేసర్ మండలంలోని అంకుశాపూర్, ఔషాపూర్, మధురం గ్రామాలను పక్కన ఉన్న యాదాద్రి జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకించి నిరసన కార్యక్రమం చేపట్టారు. పచ్చదనం కార్యక్రమం నుండి అధికారులు వెళ్లిపోయారు. కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థులందరినీ గ్రామం నుండి పంపించిన గ్రామస్తులు మా గ్రామాలను పక్క జిల్లాలో కలపొద్దని సంతకాలు సేకరించి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. గ్రామస్తులు కరుణాకర్ మాట్లాడుతూ మా గ్రామాలను ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలని, మా సర్టిఫికెట్లన్నీ ఘట్కేసర్ మండలంలోని ఉన్నాయని తెలిపారు.
చెప్పండి.
గట్కేసరే కలపాలి, మాకు బీబీనగర్ వద్దు. మాకు అన్ని అందుబాటులో ఇక్కడే ఉన్నాయి. ఉన్నదే ఒక బస్సు మా ఘట్కేసర్ పోవడానికి. బీబీనగర్ మాత్రం ఒక్కటి కూడా లేవు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. 2-3 కిలోమీటర్లు నడిచిపోవాలి. ఏదైనా ఎక్కిపోవాలంటే 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. మాకు ఏది లేదు అక్కడ, చాలా ప్రాబ్లం అవుతుంది. గట్కేసరికే కలపాలి ఏది ఉన్నా కానీ. మేమైతే ఒప్పుకోము అక్కడ కలిపితే.
వరకు మేము ఘట్కేసర్ తోటి అనుసంధానంలో ఉన్నాం. మా స్కూల్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే మా భూములే కానీ, మా ఇండ్లే కానీ, ప్రతి ఒక్కటి కూడా మేము ఘట్కేసర్ తోటి అనుసంధానం ఉన్నాం. కాబట్టి మా ఘట్కేసర్ తోటే మమ్మల్ని ఉంచండి, ఘట్కేసర్ మండలంలో కొనసాగించండి, లేదంటే ఘట్కేసర్ మున్సిపాలిటీలోనే కలపండి. కానీ మమ్మల్ని తీసుకుపోయి యాదాద్రి డిస్టిక్లో కలిపితే మేము వెనకబడిపోతాం. కాబట్టి మాకు బీబీనగర్ పోవడము లేదంటే భువనగిరి పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము అధికారులకు కానీ, నాయకులకు కానీ, మంత్రులకు కానీ అందరికీ విన్నవించుకుంటున్నాం. మమ్మల్ని మా మూడు గ్రామాలను ఘట్కేసర్ తోటే ఉంచాలని కోరుతున్నాం.
ఈ పార్టీ ఉద్దేశంతో ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అడ్డుకున్నారా, లేకుంటే ఇదే విషయం?
మాకు పార్టీలు అనేది ఏం లేదు. ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈయన కాంగ్రెస్, నేను బీజేపీ, ఇంకొక ఆమె టీఆర్ఎస్, అందరం ఉన్నాము. ఇంట్లో ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు. ఆల్ పార్టీస్ కలిసే మహిళలము మేము అందరం కలిసే అడ్డుకుంటున్నాం. కానీ ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు.
మీకు మళ్ళీ మున్సిపాలిటీ ఉండాలని.
మున్సిపాలిటీ ఉంచుతారా, మండలం ఉంచుతారా, మాకు ప్రాబ్లం లేదు. కానీ ఘట్కేసర్ తోటే ఉంచాలి మమ్మల్ని, అది మా కోరిక.